హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర పప్పునైతే వండుకుంటాం. తోటకూరనైతే తీసుకొని వచ్చాను. కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కందిపప్పు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాష్ చేసుకుని దాంట్లోకి అయితే వాటర్ వేసుకున్నాను. దాంట్లోకి కొంచెం ఆకుకూరను కూడా యాడ్ చేసుకున్నాను. టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పసుపు, సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నా. దానివల్ల మనకైతే జీర్ణం అయితే అవుతుంది. దాని తర్వాత ఒక 3-4 విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇట్లా పప్పు అయితే రెడీ అయిపోయింది. తర్వాత పప్పు కమ్ము, అదే కవ్వం అంటారు కదా, కవ్వంతోనైతే చిలిమేసుకొని దాంట్లోకి మనము పోపు వేసుకోవాలి కదా. ఇక్కడ పోపుకి రెడీ చేసుకుంటున్నా. పోపులోకి అయితే కొంచెం ఆనియన్స్, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పప్పులో అయితే యాడ్ చేసేసుకున్నాను. చూడండి, ఇట్లా రెడీ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.